దాదాపు ఎన్ని 30 ఎన్ని తెచ్చావు?
18
18 చెక్కులు తీసుకొచ్చాడు. అసలు ఎన్ని ఎకరాలు వేసావు? ఎన్ని చెక్కులు ఉన్నాయి నీ దగ్గర మొత్తం? ఇవాళ ఎన్ని తీసుకొచ్చావు? తీసుకొచ్చేటప్పుడు ఎలా ఏం చేసావు, దాన్ని ఏం జాగ్రత్తలు తీసుకున్నావు?
ఏ జాగ్రత్తలు
చక్కగా దీన్ని తయారు చేసావు, ఇది పాస్ అయింది. దీనికోసం ఏమి వర్కౌట్ చేసావు అనేది చెప్పమ్మా.
మండి మీద తాళ్ళు తీసాను సార్.
మొత్తం నీ అసలు నీట్గా నీ ఎందుకు చెప్పమన్నానంటే మిగతా రైతులకి నేను చెప్పిన దానికి, ఆయన చెప్పిన దానికి, వీళ్ళు చెప్పిన దానికి వాళ్ళు అర్థం చేసుకోవడంలో తేడా ఉంటుంది అనమాట.
మండి మీద అదేలే సార్,
నువ్వు పక్క రైతుకి ఎట్లా చెప్తావు, నిదానంగా నీట్గా చక్కగా చెప్పు.
ఓకే ఓకే, నువ్వు వెనకాల
మండి మీద తాళ్ళు తీసేసి పర్ద మీద వరుసను పెట్టాను సార్. వరుసను పెట్టిన తర్వాత ముఠా వాళ్ళు వచ్చి సెంటర్ కోసేసి లాగి మండల మండలుగా పెట్టేశారు.
కొంచెం పక్క రాయి మేడం, ఇటు చూడమ్మా.
అవి మొత్తం గ్రేడ్ చేసేసి మామూలుగా లేసాకు ఒక పెట్టెలో, మామూలుగా మంచి ఆకు ఒక పెట్టెలో వేసి తొక్కాను సార్. తొక్కి మొత్తం నిన్న పొద్దాకు కట్టాను సార్.
ఎక్కడ అనేది, ఎక్కడ మీది పొలం?
స్ప్రే ఏం లేదు సార్.
కొద్దిగా
పర్సనల్ సార్.
ఎన్ని ఎకరాలు?
12 ఎకరాలు సార్.
12 ఎకరాలు ఎన్ని క్వింటాలు అయింది ఇప్పుడు దాకా?
12 ఎకరాలు అడుగులు మొత్తం అమ్మాను సార్.
అడుగులు ఎన్ని క్వింటాలు వచ్చినాయి?
అడుగులు ఎకరానికి 4 క్వింటల కాడికి వచ్చింది సార్.
ఒక 50 క్వింటాలు అమ్మేశావు. ఏ రేటు మీద అమ్మావు?
3700, 4200 దాకా అమ్మాను సార్.
ఇప్పుడు అదే అడుగులు ఇక్కడ తీసుకొస్తే ఎంత వేస్తారు? ఇక్కడ ఎంత వేస్తున్నారు?
తీసుకురాలేదు సార్.
అదే తీసుకొస్తే
మార్కెట్ చెప్పారు కదండి, మన గవర్నమెంట్ చెప్పారు కదా,
రేట్ ఎంత వేస్తున్నారు ఇక్కడ?
6000.
6,000 మంచి రేటుగా ఒకవేళ ఉంటే నీ దగ్గర
మంచి అవును సార్. అంటే దీంట్లో ఏది
ఇప్పుడు ఉందా?
అవును సార్.
మరి అది కూడా తీసుకురావాల్సింది కదా.
అదే నిన్న పర్చూరు పోతే లేసాక ఆపారు.
లేదు లేదు, తీసుకుంటారు కదమ్మా.
కాబట్టి నిన్ను తీసుకురమ్మన్నది. నిన్న నీది అవల సార్ రాత్రి చెప్పిన తర్వాత రిజిస్టర్
ఇప్పుడు ట్రాక్టర్ పంపించి తెప్పించేసే,
చెక్కులు ఉన్నాయి సార్.
అయింది.
తెప్పి 6 చెక్కులు పట్టరా, అది కూడా రేట్ వేస్తారు, 6,000 వేస్తారు.
6 చెక్కులు ఉన్నాయి సార్.
అది కూడా ఇట్లా నీట్గా కట్టుకొని దాంట్లో కూడా కొంచెం శుద్ధంగా ఉన్నదేమో సపరేట్ అయ్యి రేపు పొద్దున్న మనం అమ్ముకునేటప్పుడు మళ్ళీ మార్కెట్ అమ్ముకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇట్నే కట్టే ఉన్నాయి సార్. అదేలే
బాగాలేదు ఒక దగ్గర అయ్యి సరే అన్నీ కలిపి ఒక 6,000 వేస్తారు.
కనబడాడు
బాగున్నది కూడా 6,000 వేస్తారు, ఇది 6,000 సపరేట్ చేసుకొని తెస్తారు.
దేనికి దాన్ని సపరేట్ చేస్తే మనం అమ్ముకోవడానికి ఎవరైనా
అంటే ఇప్పుడు నువ్వు చెడిపోయింది తీసుకొచ్చి 6,000కి కొనాలని ఉద్దేశం ప్రభుత్వం ఉంది, అయినా మంచిది కూడా పాడవుతుంది.
అన్ని కలిపామనుకో పాడైపోతుంది, మంచిది కూడా పాడైపోద్ది, పొగాకు బూజు పట్టేస్తుంది, డ్యామేజ్ అయిపోతాయి. ఎందుకంటే ఇది ఇవాళ పోయే పొగాకు కాదు, 6 నెలల తర్వాత, సంవత్సరం తర్వాత వేరే కస్టమర్స్ కానీ లేదా వేరే కంపెనీలు కానీ మనం గవర్నమెంట్ ట్రై చేసి అమ్మాలి.
దీన్ని దానికి అంటుకుంటుంది.
కాబట్టి మేము ఎందుకు ఇన్నిసార్లు మిమ్మల్ని బంధాన్ని రైతులకు రిక్వెస్ట్ చేస్తున్నామంటే, ఈ కండిషన్ కనుక ఓవర్ అయిపోతే ఒక బేలు నుంచి ఒక బేలు అంటుకుంటుంది, ఒక అంటువ్యాధి లాగా. అన్ని బేళ్ళు పాడైపోయినకో పొగాకు దేనికి పనికిరాదు.
ఇప్పుడు 12 ఎకరాల్లో నీకు 50 క్వింటాలు అది వచ్చింది, అది అడుగాకు. మిగతాది ఎన్ని క్వింటాలు ఉంది?
మిగతా అది ఎకరానికి 10 గంటల కాడికి వచ్చింది సార్.
ఈ ఒక 120. ఇప్పుడు 120లో ఎన్ని రెడీ చేసావు వాళ్ళకి?
ఇప్పుడు ఒక 20 బేళ్ళు కట్టాను సార్. 24 బేళ్ళు.
24 వేళ్ళు తీసుకొచ్చేవాళ్ళు మీరు.
24 బేళ్ళు 18 తీసుకొచ్చాను సార్, 6 ఇంటి దగ్గర ఉంది. అంటే దీంట్లో ఏరిన
తక్కువ
దీంట్లో వేస్ట్ తీసురా.
లేసాకు
దీంట్లో ఇప్పుడు దీంట్లో నువ్వు కొస చూసి
బస్సు చూసి పడేసి దీంట్లో నల్లాకు, పచ్చాకు, తెల్లాకు 3 రకాలు తీసి వేరే పెట్టెలో దొరికాయి సార్.
దాంట్లో ఏదన్నా పనికిరాన నల్లాకు అవి తీసేసావు.
అవి 6 చెట్లు అయినాయి సార్.
ఆ 6 చెక్కులు తెచ్చేసాయి. తర్వాత ఇప్పుడు ఇది చేసేటప్పుడు ఆ వేస్ట్ అంతా విడిగా కట్టావు.
విడిగా
ఈ పని చేయడానికి ఒక్కొక్క బేల్కి ఎంత ఖర్చు అయింది మీకు?
ఒక్కొక్క బేలుకి 500 సార్.
500. ఇక్కడ తీసుకురావడానికి ట్రాన్స్పోర్టు
ట్రాన్స్పోర్ట్ వాళ్ళు 150 రూపాయలు చెప్పారు సార్. కోసి
650. ఇంకేదైనా పై ఖర్చులు ఉంటాయి, ఎత్తుడు దించుడు
పై ఖర్చులు ఎత్తినందుకు 60 రూపాయలు సార్.
710. దించిన దానికి
దించిన దానికి ఏమి ఇవ్వలేదు సార్.
ఎవరు వేస్తారు దించిన వాళ్ళకి? మరి
అది చెప్పలేదు.
దించిన వాళ్ళకి మార్కెట్ ఇస్తుంది, గవర్నమెంట్ ఇస్తుంది.
మార్కెట్
సరే సార్,
నువ్వు మార్కెట్ దాకా తెచ్చేదాకే నీ పని.
సరే
తర్వాత దించుకోవటము, తర్వాత ఇదంతా చేసుకోవటం అంతా వాళ్ళు.
కాటా వేసుకోవటం
ఇదంతా పని చేసుకొని నీకు 12,000 ఇస్తారు.
కాటా వేసుకోవటం, లోపలికి పెట్టడం.
సరే సార్,
మిగతా రైతులు తీసుకురావచ్చా?
చేసుకొచ్చుకోవచ్చు సార్. కండిషన్
కంపెనీ వాళ్ళు తిరుగుతున్నారు ఎవరన్నా?
కంపెనీ వాళ్ళు జీపీ వాళ్ళు వస్తున్నారు సార్.
చిన్నగా మొదలు
బీకే పాలెం
చిన్నగా మామూలు
పెట్టారు, ఇప్పుడే బ్యాగులు సర్దుకొని వస్తున్నారు. అందరూ వస్తారు మళ్ళీ మీ చుట్టూ తిరుగుతారు.
ఇవాళ ఇక్కడ పాయింట్ ఓపెనింగ్ అంటే ఎమ్మెల్యే గారు వస్తే
మంచి పొగాకు ఉందా ఇంకా నీ దగ్గర?
ఉంది సార్. ఇంకా 80 గంటలు ఉంది
బీకే పాలెం మన కాకుండా
ఎన్ని రోజులు అవుతావు అది?
మనకి. ఇప్పుడు కట్టమంటే అప్పుడు కడతాం.
అంటే మన ట్రెంచెస్ గోడౌన్ ఖాళీకి ఇది అవుతుందని చెప్పి బీకే పాలెంలో మన చిత్తూరు కింద తీసుకున్నారు మాయా.
నీకు మెసేజ్ వస్తుంది మళ్ళీ. ఈయన మళ్ళా సెకండ్ రిజిస్ట్రేషన్ చెప్పాలమ్మా.
రాత్రి మీరు చెప్పిన తర్వాత రిజిస్ట్రేషన్ అయింది సార్.
కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, మార్కెట్ డిఎం వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ పాయింట్ అంటే ఉన్న పాయింట్లన్నీ ఓపెన్ చేయమంటున్నారు.
ఇది 4 రోజులు అయింది చేయించుకొని, కానీ ఏపీఐఎంఎస్లో అవ్వకపోతే రాత్రి మీరు చెప్పాక మేడం గారు
ఏపీఐఎంఎస్ వచ్చేసింది
2-3 సార్లు లేట్ అవుతున్నా
అయిపోయింది కాబట్టి తీసారు.
చేసి ఇతనికి రేపు కూడా ఇచ్చేసేయండి.
ఇక్కడ ఓపెన్ చేయమంటే ఇవాళ హడావిడిగా పొద్దున్న ఇక్కడ ఏర్పాటు చేశారు.
ఎల్లుండి తెచ్చుకుంటాం.
ఎల్లుండికి పెట్టుకో, ఎల్లుండికి పెట్టుకో.
సోమవారం
రేపు ఎల్లుండిలో ఇదంతా వర్క్ చేసుకొని ఎల్లుండి తెచ్చుకుంటాడు. ఎంతమంది రైతులు ఉన్నారు మీ ఊర్లో మొత్తం?
ఓకే, నేను అయిపోగానే పావు గంట నిమిషం నేను చెప్తాను.
ఉన్నారు సార్, 100 మంది పైన ఉంటారు.
నువ్వు 4 రోజులు ఆగుతావా మరి? ఒక 20 వచ్చినాయి కదా నీకు, అసలు డబ్బులు వస్తాయి రేపు.
మీ ఇష్టం సార్, ఆగమన్నా ఆగుతాం.
ఏంటి మాయా?
మీరు మళ్ళీ
ఆగలేవు కదా,
పోలీస్
మీకు 4 రోజులు రేపు
ఆగు. ఇంకొక రైతు ఇంకొక
అంటే లోపలికి వీడియో ఉంది మాయా.
అవకాశం కలుగుద్ది.
30-40 చెక్కులు ఇంకో రైతే
సరే సార్,
ఏంటంటే
తీసుకుంటాడు.
అలానే చేద్దాం.
బండిలో ఉంటే టకామని పంపించాము.
ఇప్పుడు 6 కూడా తెచ్చేసుకో, ట్రాక్టర్ పంపించి
ఇప్పుడే తీసుకో.
ఇప్పుడు పంపించమంటారు సార్.
తెప్పించేసి పంపి, తెలుస్తుంది మనకి అసలు ఏం జరుగుతుంది అనేది కూడా తెలుస్తుంది. అంతే కదండి.
ఇద్దరు బేలు.